ఓం నమో వెంకటేశాయ. UVRAO 56 YouTube ఛానల్కి స్వాగతం. చెప్పాలని ఉంది. ఈ చెప్పాలని ఉంది కార్యక్రమంలో ఇటీవల సినిమా రిలీజ్ అయింది, పుష్ప 2. ఈ పుష్ప 2 సినిమా రిలీజ్కి ముందుగానే ఎంతో ప్రచారం చేశారు. అదేవిధంగా ఈ పుష్ప 2 సినిమా మ్యాటర్ ఎట్లా ఉందో తెలియదు కానీ అందులో గంగమ్మ తల్లి జాతర గురించి హైలైట్ చేస్తున్నారు. కాబట్టి గంగమ్మ తల్లి జాతర అంటే ఏంటి అన్నటువంటిది నేను తెలుసుకోవాలి, మనందరం ముచ్చటించుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. నాకు తెలిసిన జ్ఞానం వరకు చూద్దాం. ఈ గంగమ్మ తల్లి ఒక రకంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి చెల్లెలు అనేటువంటి ప్రతీక కూడా ఇక్కడ ఉంది. వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ఆలయం తిరుమల చుట్టూ సప్త దేవతలు ఉన్నారు, సప్త అమ్మవార్లు అనమాట. ఏడుగురు అమ్మవార్లు రక్షిస్తున్నారు అనమాట ఈ మొత్తం ఈ తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం ఈ ప్రాంతాలంతటికి. కాబట్టి గంగమ్మ తల్లి అందులో ప్రముఖ పాత్ర వహిస్తున్నారని మనం తెలుసుకుంటున్నాం. ఇటీవల కాలంలో ఇస్రో నుంచి ఏ ప్రయోగాలు చేసినా సరే ఇస్రో చైర్మన్ మొట్టమొదట గంగమ్మ తల్లికి దర్శనం చేసుకుని, వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని ఈ ఉపగ్రహాలు, శాటిలైట్స్ ప్రయోగాలు కూడా చేయటం ఆనవాయితీగా జరుగుతుంది. అటువంటి గంగమ్మ తల్లి గురించి తెలుసుకుందాం. తిరుపతి పరిసర ప్రాంతాలు పూర్వం పాలెగాళ్ళు పరిపాలిస్తుండేవారు అన్నటువంటిది ఒక కథనం. ఈ పాలెగాళ్ళకి పెద్ద ఎవరంటే వేరే ప్రాంతం నుంచి ఒక దొర, ఆ దొర క్రింద పనిచేసి వీళ్ళు ఒక్కొక్క ప్రాంతాన్ని పరిపాలించేటట్టు పాలెగాళ్ళు ఉంటారు. ఈ తిరుపతి పరిపాలించేటువంటి పాలెగాలు, అందులో ఒక పాలెగాడు ఏం చేసేవాడు అంటే అతను ఎప్పుడూనూ తనకి సెక్స్ కోరికలు ఎక్కువ వలన అందమైనటువంటి యువతులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని బలాత్కరించడం చేసేవాడు. అటువంటి కార్యక్రమాలు చేయటం వలన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రజల తాలూకా మొర వినేది ఎవరూ లేరు. అప్పుడు దేవుడే ప్రత్యక్షమయ్యారేమో అనేటువంటి అనుకుందాం. ఆ ఉద్దేశంతో మనకి ఈ తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలో అవిలాల అనేటువంటి విలేజ్ ఉంది. ఈ అవిలాల విలేజ్లో గంగమ్మ అన్నటువంటి ఒక పరాశక్తి, ఆదిశక్తి జన్మనిచ్చారు. ఆమె యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను బలత్కరించబోయాడు ఈ పాలిగాడు. ఆమె పరాశక్తి అనే సంగతి ఆయనకి తెలియక అప్పుడు గంగమ్మ ఆయన మీద ప్రతీకారం తీర్చుకోవటానికి పూనుకుంది. పూనుకొని ఆయన్ని ఎలాగైనా అంతమొందిస్తాను అన్నటువంటి ప్రతీకారం తీర్చుకుంది. ఆ విషయం తెలిసినటువంటి పాలిగాడు పారిపోయి దాక్కున్నాడు. ఎక్కడో దాక్కుంటే ఆయన్ని వెతకటం ఎలా అనేటువంటిది ఆలోచించి గంగమ్మ రోజుకొక వేషం వేసుకుని వెళ్ళి ఆ పాలిగాడిని ఎలాగైనా సరే అంతమొందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆమె వెళ్ళిందనమాట. ఒకరోజు ఆమె బైరాగి వేషం వేసుకుని వెళ్ళటం, ఒకరోజు బండ వేషం వేసుకుని వెళ్ళటం, ఒకరోజు తోటి వేషం వేసుకుని వెళ్ళటం, ఇవన్నీ చేసింది. ఈ వేషం వేసుకుని వెళ్ళేసరికి ఆయన పోల్చేశాడు, ఈమె నా కోసమే వెంటాడుతుంది, ఆమె ఈ వేషంలో వచ్చారేమో అని ఇంకా దొరకడం మానేశాడు, కనపడటం లేదు. ఆ పరిస్థితుల్లో ఆమె అప్పుడు దొర వేషం వేసుకుని వెళ్ళింది. అప్పుడు దొరగారు వచ్చారు ఊర్లోకి. దొరగారు వచ్చేసరికి నేను ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఎక్కడ దాక్కున్నటువంటి ఈ పాలిగాడు పరిగెత్తుకుంటూ వచ్చి దొర కాలు మీద పడ్డాడు. దొర అనుకున్నాడు, ఆ పరాశక్తి, ఆ గంగమ్మ, ఆ దొరవేషంలో వచ్చినటువంటి గంగమ్మ అతన్ని అంతమొందించింది. తిరుపతి ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. ఇటువంటి స్త్రీ జాతికి జరిగినటువంటి అత్యుత్తమమైనటువంటి పనిని గంగమ్మ చేశారు. గంగమ్మ ఆదిశక్తి, పరాశక్తి అని గంగమ్మని అక్కడ కొలుస్తారు. ఈ గంగమ్మ జాతర ప్రతి సంవత్సరం చైత్రమాసం చివరి మంగళవారం నాడు ప్రారంభమయ్యి శనివారం వరకు యాత్ర జరుగుతుంది. ఈ శనివారం నాడు గంగమ్మ దొరవేషంలో పాలిగాడిని సంహరించింది అనేటువంటి కథనం ఉంది. ఇటువంటి ఈ గంగమ్మ వృత్తాంతం తెలుసుకుని గంగమ్మ ఎంత మహిమ గలదో అనేటువంటిది మనం తెలుసుకోవాలి. పూర్వం తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించేటప్పుడు ముందుగా గంగమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళేవారు. ఇప్పుడు కూడా తిరుపతి వెళ్ళినటువంటి ప్రజలు గంగమ్మ తల్లిని దర్శనం చేసుకుని వస్తారు. గంగమ్మ తల్లి జాతర ప్రతి సంవత్సరం చైత్రమాసం చివరి మంగళవారం నాడు ప్రారంభమవుతుంది. ఆ రోజు అవిలాలనేటువంటి గ్రామం నుంచి వాళ్ళ కులస్తులు, కైకాలు అన్నటువంటి కులస్తులు, ఆ కులస్తులు పసుపు, కుంకుమ, చీర, సారి తీసుకొస్తారు. తీసుకొచ్చి గంగమ్మ తల్లికి నైవేద్యం చేస్తారు. ఆ రోజు ఆ పసుపు కుంకాల్ని తిరుపతి పొలిమేరల్లో జల్లుతారు. ఆ జల్లి చాటింపు వేస్తారు. గంగమ్మ తల్లి జాతర జరిగినంత వరకు ఎవ్వరు కూడా తిరుపతి పట్టణాన్ని, తిరుపతి పొలిమేరలు దాటకూడదు. ఇన్ కేస్ ఎవరికైనా అవసరం ఉంది అంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేయాలి. గంగమ్మ తల్లి అంత మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణి గంగమ్మ తల్లి. ఈ గంగమ్మ తల్లి జాతరకి శ్రీవారు ప్రతి సంవత్సరం జాతరలో శ్రీవారు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి చెల్లెలుగా ప్రతీక. కాబట్టి శ్రీవారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి అధికారులు, అర్చకులు మేళతాళాలతో పట్టు శేషవస్త్రాలని, పసుపు కుంకుమ శేషవస్త్రాన్ని, గంప, చేట, సారి తీసుకొచ్చి ఇస్తారు. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి గంగమ్మ తల్లి జాతర గురించి ఈరోజు తెలుసుకున్నందుకు చాలా సంతోషం. ఓం నమో వెంకటేశాయ.